నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మంత్ పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ ఒక ఈ టాపిక్ మాట్లాడటం డెఫినెట్ గా అవగాహన తీసుకురావటం కోసం మాత్రమే మాట్లాడటం జరుగుతోంది సో భగవంతుణ్ణి ఆరాధించే విషయంలో రకరకాల పద్ధతులు ఉంటాయి మనకు తెలిసినవే సాత్విక పద్ధతి అనేది గా సాత్విక పద్ధతిలోనే స్వామి వారిని ఆరాధించాలి అనేది ఆది శంకర్లు మనకి నిర్దేశించినటువంటి విధానం అయితే ఈ వామాచార పద్ధతిలో మనం మాట్లాడుకుంటే పంచమకారాల గురించి మాట్లాడుతుంటారు మద్యం మైథునం మాంసం ముద్ర ముద్ర యా సో ఈ పంచమకారాల గురించి పంచమకారాలతో చేస్తుంటారు చాలా అది వింటూ ఉంటేనే భయానకంగా అనిపిస్తుంది ఎందుకంటే మనకు సాత్వికమే అలవాటు ఇన్ఫాక్ట్ మరీ మాట్లాడితే మన లో సాత్వికమే ఉంది సాత్వికంలో చెయ్యాలి అని ఫిక్స్ అయిపోయింది మన డిఎన్ఏ కదా ఇప్పుడు ఆల్ ఆఫ్ అ సడన్ ఈ మధ్యాన్ని సమర్పిస్తారు లేకపోతే మైథునం అంటే తాంత్రిక సెక్స్ అది చాలా జుగుప్సాకరంగా ఉంటుంది వినటానికి కూడా కదా వినటానికి చదవటానికి చూడటానికి చాలా అసహ్యకరంగా కూడా ఉంటుంది అది పద్ధతి ఉందా లేదా అని మీరు ఒకసారి వివరించండి అసలు ఎవరెవరు ఈ ఈ కలియుగంలో ఇన్స్టెంట్ మ్యాగీ తీసుకొచ్చినటువంటి విపరీతం ఏమిటి అంటే చక్కనన్నీ అయిపోవాలి అంతే మనం ఇలా చేసామా సమస్య అలా వెళ్ళిపోవాలంతే మ్యాజిక్ లాగా అని అది ఆ థాట్ ప్రాసెస్ వచ్చేసింది జనాల్లోకి మరి సర్లే చేసేద్దాం ఏదైతే ఏంటి అని అనుకుని లక్షలకి లక్షలు మేము ఇవి చేస్తాం వామాచారంలో ఇది చేస్తాం చేసి చూడండి ఇమ్మీడియట్ రిజల్ట్ అని అంటే దానికి లొంగిపోయి దానికి వెళ్ళి డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు అసలు ఈ పద్ధతిని యాజ్ అస్ట్రాలజర్ మీరు ఎలా చూస్తారు ఆశ్రయించా ఇట్లాంటి పద్ధతులు అసలు ఉన్నాయా ఉన్నాయి అంటే ఆశ్రయించకూడదు సో ఉన్నాయా అంటే ఉన్నాయి ఎందుకు ఉన్నాయి అంటే కనుక కొన్ని కొన్ని అంటే ఇప్పుడు చిన్న దేవి ఉంటుంది ఆవిడ అసలు కింద మీరు వాళ్ళిద్దరు సంభోగిస్తున్న ఫోటో ఉంటుంది దాని మీదే చిన్న దేవి ఉంటుంది నుంచి ఉంటారు కదా తర్వాత రెండోది ఏంటంటే ఇక్కడ అసలు మనం ఎందుకు దాన్ని ఆశ్రయించాలి అనేది ప్రశ్న మొదట కరెక్ట్ తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు మనకి ఏమంటామో ఇది ఎడ్యుకేషన్ అంటే ఇప్పుడు నేనంటే ఇది ఏదైనా సరే ఇప్పుడు మీరు మనమని కాదు ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు ఇవాళ ఉన్న ఈ మీడియా సంస్థలు ఏమైనా కానీ వీళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తున్నాయా లేదా వీళ్ళు ఆ ప్రయత్నాన్ని తుంచేందుకు చేస్తున్నాయా లేదా కొత్త విషయాన్ని తెలియచెప్పే ప్రయత్నాలు చేసి వీళ్ళు కొంతమంది అటువైపు ఆకర్షితులు చేస్తున్నాయా అనేది భయం భయం అనేది ఎందుకని అంటున్నాను అంటే కనుక ఇది తెలుసుకోవాల్సినంత అవసరమైన విషయం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోకూడదు అవసరం లేదు ఎందుకు లేదు అంటే కనుక ఇది ఎవరి కోసం పాత రోజుల్లో అయితే ఉన్నమాట వాస్తవం కొన్ని ఏదైతే మనకి ఉన్న ఈ వామాచారం అనేది ఉంది పద్ధతి కదా ఇది ఎందుకు వచ్చింది అంటే కనుక ఇక్కడ మనకి ఏదైనా సరే దేవతలు కానీ దేవుళ్ళు కానీ మనుషులు కానీ ఈవెన్ ఆడవాళ్ళు కానీ నేను చెప్పేది ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి సైంటిఫిక్గా రూ ప్రూఫ్ అయిన విషయం ఏంటి అంటే కనుక ఏ అమ్మాయి అయినా సరే పైకి తనకి శృంగారం ఇష్టం లేదు అన్నా గాని అంతర్లీనంగా దాన్ని ప్రస్తావన ఇష్టపడుతుంది అనేది మనకి సైన్స్ చెప్తుంది యాక్చువల్ అది అది అందరూ అంటే మనం వాళ్ళు అందరూ ఎప్పుడు అన్నాం కదా అది నేచర్ నేచర్ కదా కానీ అలాగే ఇక్కడ మనకి ఏవైతే దేవతామూర్తులు ఉన్నారంటే ఇప్పుడు మీరు కనుక ఏదైతే లలిత సహస్రనామం తీసుకుంటే కనుక రూప రతి ప్రియా అని ఉంది అని ఉంది సో కామ్య కామ్య కళారూప కామ కళారూప అది కూడా రతి ఉంది తర్వాత మీరు కనుక వివిధ కొన్ని దేవాలయాలు కనుక పరిశీలించినట్టయితే కనుక అక్కడ బూత్ బొమ్మలు ఉంటాయి సో అందుకని దాని మీద ఒక ఆయన తాపి ధర్మారావు అని గుర్తు దేవాలయంలో బొమ్మలు ఎందుకు అని రాశారు సో కొన్ని మనకు ఉన్నాయి అలాంటి బొమ్మలు అనేది కూడా కొన్ని కొన్ని దేవాలయాల్లో ఉంది తర్వాత ముఖ్యంగా వచ్చేప్పటికి ఏంటంటే ఈ యోని పూజలు అనేవి చేయటం అనేది అంటే ఇలా నగ్నంగా చేయటం అని కాదు సో ఒక దేవతామూర్తిని యోని ఆకారంలో మనకి దేవీపురంలో ఉంటుంది విశాఖపట్నం ఎవరైనా వెళ్తే కనుక అక్కడ మొత్తం దేవతామూర్తులన్నీ కూడా నగ్నంగానే ఉంటాయి కానీ అక్కడ ఖచ్చితంగా యోనే ఉంటుంది ఆ యోనికి ఆరాధన చేయటం అనేది ఈ సంప్రదాయం అంతేకాని డైరెక్ట్గా అమ్మాయిలు కూర్చోపెట్టి చేయటం అనేది అసాంఘికం సో అది తప్పు కూడా ఎందుకంటే ఇక్కడ మీకు వచ్చినప్పుడు ఎవరైతే ఇద్దరు సాధకులు ఉంటారో అని చెప్పాడు కానీ ఎవరిని పడితే వాళ్ళు వచ్చి కూర్చోపెట్టి ఈ సంప్రదాయానికి తీసుకురమ్మల్లా అంటే ఇప్పుడు సపోజ్ పరస్పర ఇద్ మనం ఇద్దరం అంటే మీరు ఒక తీవ్ర సాధకుడు నేను కూడా ఒక తీవ్ర సాధకుడు మన ఇద్దరికీ కూడా అక్కడ ఈ కామన్ ప్రపంచంతో మనకు సంబంధం లేదు సో మనకి కావాల్సినల్లా ఒక అలౌకిక స్థితి సో మనకున్న ఇదంతా కూడా దేవుణ్ణి ఎలా చేరుకుంటామనే కాన్సెస్ సో ఇక్కడ మీకు ఇదే చెప్పాలి అంటే కనుక ఖచ్చితంగా మన పరా రామకృష్ణ పరమసరం ఖచ్చితంగా పూర్వాశ్రమంలో ఆయన ఇవే చేసి పైకి వచ్చారు ఆయన శక్తులకు సంపాదించడం అందుక ఈయన గంట ముందు ఒక అమ్మాయ ఆయనకి పూర్వజీ ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు చెప్పేది ఏదైతే సరే సంప్రదాయం ఏదైతే ఉందంట ఖచ్చితంగా మన గత జన్మతో వీళ్ళకి ఏదో రకమైన ఇది ఉంటుంది కనెక్షన్ ఆ కనెక్షన్ వెళ్తుంది దాని మీద వీళ్ళకి ఎక్కడ కామం మీద వాళ్ళకి ఆల్రెడీ ఒక శక్తి ఇద్దరు కూడా పరస్పరమైన తీవ్ర సాధనకు వచ్చాక అప్పుడు అవలంబించారు వాళ్ళు అంత వాళ్ళకి ఇంకేం ఉండదు కామం ఏమి ఉండదు అంత ఒక భగవంతుండే చూస్తారు వాళ్ళు నేను చూడనుకుంటే నువ్వు పారుతి అంతవరకే మనం అలా కాదు కదా మన దగ్గర కూడా కలియుగం అనేప్పుడు అన్ని కామ దృష్టితోనే చూస్తాం డెఫినెట్లీ సో ఖచ్చితంగా అమ్మాయిని తీసుకురావడం ఏంటి అమ్మాయిలు చేయడం ఏంటి ఏ అమ్మాయిని పడితే అమ్మాయిని కూర్చోపెట్టడం అనేది అసలు ఈ వామాచారంలో కూడా లేదు ఓకే సో ఎవరైతే ఇష్టపూర్వకంగా అంటే ఇద్దరు కూడా పరస్పరంగా దేవుడి యొక్క దాంట్లో వెళ్ళాలనే ఒక అభిలాష ఉన్న వాళ్ళు ఇద్దరు కలవచ్చు తప్ప అంతేకాని ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టి పూజలు చేయడం అనేది కాదు అది ఖచ్చితంగా తప్పు కూడా దాన్ని మనం ఖండించాలి కూడా అయితే ఇది ఎందుకని చేయొచ్చు అంటే కనుక ఏ దేవత అంటే ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక ఈ ఉగ్ర దేవతలు అందరూ కూడా ఈవెన్ కాలభైరవుడు కూడా ఈ ఉగ్రస్వరూపం ఆయన ఈ మైదానంలో కూడా చేయొచ్చు అని చెప్పి ఈవెన్ సిద్ధేశ్వరానంద భారతి గారు రాయడం కూడా జరిగింది తర్వాత మన సిద్ధేశ్వరానంద భారతి గారు రచించిన తాంత్రిక ప్రపంచం అనే కనుక పుస్తకాన్ని కనుక మీరు చదివినట్టయితే కనుక కొంతమంది సొంతంగా వాళ్ళ వాళ్ళ ఆట ఇప్పుడు సపోజ్ మనకి చెప్పడానికి జిగుక్సాగా ఉండొచ్చు కానీ ఒక రెండు వందల సంవత్సరాల కిందట ఇలా కూడా జరిగాయి అనేది ఆయన ఓటంకించారు ఏం జరిగాయి అంటే ఇప్పుడు సపోజ్ ఇంటూ సొంత సోదరి లేదా మాతృమూర్తి వాళ్ళతో కూడా చేశారు ఎందుకంటే వాళ్ళకి ఆ మాతృమూర్తిలో లలితాదేవిని చూడగలిగేంత నిబ్బరం వెలుగుంది మనం కానీ అది రోడ్డు మీద చెప్పే వాళ్ళకి ఎలా ఉంటుంది మన్నాడు రోజు మన అల్లరల్లర్ చేయడం అనేది కూడా ఉంటుంది ఇలా నాకు అర్థమైనంత వరకు కూడా అంటే కొన్ని కొన్ని ఆశ్రమాల్లో వీళ్ళు ఇలాంటి పూజలు చేశారు అన్న కూడా ఆ మనకి అంటే ఇప్పుడు ఈ మీడియా వాళ్ళందరూ కూడా వాళ్ళని దున్నెత్తడం అనేది సహజమే కానీ వీళ్ళు కూడా ఏంటంటే ఏదైనా సరే ఒక చాలా శీఘ్రంగా మహిమలు మాయలు వచ్చేస్తాయి అనే భ్రమతో దీన్ని ఆశ్రయిస్తారు ఆశ్రయిస్తారు ఫేస్ ఎందుకంటే ఇది ఇప్పుడు మనకి దీన్ని నిష్ణాతంగా చెప్పే గురువులు అయితే లేరు ఇప్పుడు లేరు లేరు సో ఇది ఖచ్చితంగా గురుముఖంగానే అభ్యసించాలి అని చెప్పి స్పష్టంగా అన్ని మంత్ర గ్రంథాలు తాంత్రిక గ్రంథాలలో పేర్కొన్నారు సో నువ్వేదో ఒక పుస్తకం చదివేసేసి అంటే కుదరదు కదా ఇవాళ ఏమైందంటే అందరికీ దురాశ అనేది ఎక్కువైపోయింది కాబట్టి కొంతమంది ఆడవాళ్ళు తెలిసి తెలియక దిగచ్చు కానీ ఇక్కడ ఇబ్బంది ఏంటంటే మగవాడికి ఒక రకమైన ఇబ్బంది ఉంది ఆడపిల్లకి ఒక రకమైన ఇబ్బంది ఉంది ఎట్లాంటి మగాడికి వచ్చేపడికి ఏంటంటే సంపూర్ణంగా భ్రష్టత్వం పట్టడం అనేది అయితే ఉంటుంది ఖచ్చితంగా జీవితం భ్రష్టత్వం పడుతుంది తర్వాత వాళ్ళకి ఇంకేమవుతుందంటే కనుక ఎందుకు కొరగాకుండా వాళ్ళు బుర్ర అయిపోవటం అనేది పిచ్చి వాళ్ళు అవుతారు పిచ్చి వాళ్ళు కూడా అయిపోతారు బాగా ఆ మరీ భావోద్రేకానికి ఎక్కువైతే అది కరెక్ట్ పద్ధతి అసలు ఎట్టి పరిస్థితిలో కాదు తర్వాత రెండోది ఏంటంటే మనకి రకరకాల మార్గాలు ఉన్నప్పుడు దీన్ని ఆశ్రయించాల్సిన అవసరం అయితే లేదు సో ఇక్కడ నేను ఎందుకు ఆశ్రయించాలి అంటే ఒక మోక్షాన్ని కావాలి అనుకున్నాను అవతల వాళ్ళకు కూడా ఇంకేమీ లేదు సంసారం లేదు బంధము లేదు అసలు స్టేజ్ అసలు అదే అర్థం చేసుకోవడం కూడా కష్టతరం అసలు కదా మోక్షం ఏమిటి అని మాట్లాడతారు సో కనుక ఈ మోక్ష సాధకులు కూడా ఈవెన్ ఇప్పుడు ఎవరు అలాంటి పనులకు వెళ్ళాలి వెళ్ళట్లేదు ఎందుకంటే మోక్షం కావాలి అనుకుంటే ఇది ఒక్కటే మార్గం అని వాళ్ళు అనుకోలేదు కాకపోతే పాత రోజుల్లోకి వచ్చేటికంటే మీకు ఏదైనా మీరు ఏదైనా సరే ధార్మిక గ్రంథాలు చేసి చూసినప్పుడు మీకు ఒక సత్యయుగంలోకి వచ్చినప్పుడు అందరూ ధర్మాత్ములు కాబట్టి అక్కడ వేల కొద్ది సంవత్సరాలు తపస్సు చేస్తే కానీ ఫలించేవి కానీ కాళీయుగలు ఏమంటున్నారు శీఘ్రంగా మీరు ఒక నామకీర్తన చేసినా కూడా ఫలిస్తుంది అన్నారు ఇక్కడ ఈ కలియుగంలో ఎందుకంటే ఇక్కడ పాపాత్ములు వాళ్ళు ఎక్కువ ఉంటారు పుణ్యాత్ములు వాళ్ళు తక్కువ ఉంటారు కదా ఉన్న పుణ్యాత్ములు కాపాడుకోవడం దేవుడు బాధ్యత డెఫినెట్లీ ఆయన చూసుకుంటాడు ఆయన చూసుకుంటాడు సో అక్కడ మనం ఏంటంటే కష్టమైన కఠోరమైన సాధనలు చేస్తే తప్ప మనకి ఆ యుగంలో దేవుళ్ళు పలికే వాళ్ళు కాదు శీఘ్రంగా అనుగ్రహించే వాళ్ళు కాదు సో ఖచ్చితంగా అప్పుడు వాళ్ళు వెళ్ళాలి మరి ఆ రూట్ లోకి వెళ్ళారు కొంతమంది అది కరెక్ట్ రూటా అంటే ట్రూట్ అప్పుడు కాదు ఇప్పుడు కాదు ఎప్పుడు కాదు ఎప్పుడు కాదు పద్ధతిలో వాళ్ళు కొంతమంది లాభపడ్డారు అనేది చెప్తారు అంతవరకే పాడైపోయిన వాళ్ళు వాళ్ళే ఉన్నారు పేర్లు ఇప్పుడు రామకృష్ణ పరమ ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తారు మంది ఉన్నారు వాళ్ళు ఏమంటే ఒక చిత్త భ్రమకులోనే అంటే ఇండైరెక్ట్ గా మీరు చెప్పినట్టు పిచ్చి పిచ్చి వాళ్ళు అవడం ఒక భ్రమలో బతికేయడం ఎందుకు వచ్చింది ఆ సమస్య ఇప్పుడు కొన్ని సమస్య మొదట్లో అడిగినట్టుగా ఆర్థిక పరమైన సమస్యలున్నాయా లేకపోతే ఇట్లా కోర్టు వామాచారానికి మన లౌకిక కోరికలు తీరడానికి కేవలం ఏంటంటే కొన్ని కొన్ని ఏమంటాము ఒక రకమైన మహిమలు సంపాదించడం కాని కానీ శక్తులు సంపాదించడానికి కానీ వాళ్ళ వాళ్ళ యొక్క తాంత్రిక సాధనలో మరింత ముందుకెళ్ళడానికి తప్ప వాళ్ళు వాడుకున్నారే తప్ప నీ కడుపు నొప్పి వస్తే తగ్గిపోవాలన్నా తర్వాత మీ ఇంట్లో డబ్బులు వర్షం కురవాలంటే కురవాలన్నో అలా వాళ్ళ వాళ్ళు కొన్ని కొన్ని తప్పనిసరి పరిస్థితులు ఎవరైనా సరే ఈ అమిత సాధకులు ఎవరైతే ఉంటారు ఇప్పుడు రామకృష్ణ పరమను ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఏంటంటే వాళ్ళకొచ్చే భక్తులకు ఒక్కోసారి మరీ విపత్కరమైన పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళ తపస్థితిని ఎంతో కొంత దారి వేయాల్సిన పరిస్థితి ఉంటుంది అంతేకాని కనిపించే కనపడిన ప్రతి ఒక్కరిని సంపన్నం చేయాలంటే వాటికి అందరూ సంపన్నులు అయి ఉండే సో ఎందుకంటే అప్పుడు భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ వారసత్వంగా మనం కూడా అదే సంపన్నత అనుభవిస్తూ ఉంటాం కదా సో లౌకిక పరమైన కోరికల కోసం అయితే వాళ్ళు ఈ మార్గానికి వెళ్ళలేదు కూడా వెళ్ళలేదు మనం వెళ్ళద్దు వెళ్ళద్దు సో ఏదైనా సరే జీవన మరణ సమస్య వచ్చినప్పుడు రక్షించడం కోసం కొన్ని శక్తులు వాళ్ళకి కావాలి తర్వాత ఇదే శక్తులతో వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక శక్తిని మరింత మెరుగుపరచుకోవాలని తాపత్రయముతో కొంతమంది అలా దీన్ని అనుసరించారు కానీ ఇదైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆచరణ కాదు దీని జోలికి వెళ్ళద్దు తర్వాత రెండోది ఏంటంటే ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే సరే ఇవాళ కొంతమంది దీన్ని పెట్టి మోసం చేస్తున్నారు అంటే కనుక మనం ఎప్పుడు చెప్పే మాట ఒకటి మనం ఇల్లు బంగారు మనం బంగారం అయితే చేయరు అని సో అలా మనం కూడా మన జాగ్రత్తలో ఉండాలి సో ఈ కామంతోనే జయించడం అనేది ఎవరైనా సరే వాళ్ళు కొంతవరకు ఆ మనకి ఏదైనా సరే ఏవైనా కీర్తలలో అయినా సరే వాటిల్లో అయినా సరే ఈ శృంగారానికి కూడా ప్రాధాన్యత ఇచ్చిన మాట వాస్తవం ఆల్మోస్ట్ అన్నమాచార్య అన్ని కూడా మనకి అలాంటివైన పదాలు వాడటం అనేది ఉంటుంది ఇప్పుడు జగడపు